గృహస్థ ధర్మ పరమార్థమంగా వాళ్ళకి 9 మంది అమ్మాయిలు కలిగారు. ఇది తెలుసుకోండి. ఇక్కడ స్త్రీ సంతానం కలగడం కూడా తరింపజేసేదే. ఇది తెలియక చాలామంది పురుష సంతానం కలిగితేనే తరించుతాం అనేది భ్రాంతి. అది మధ్యలో ఎక్కడి నుంచి వచ్చి పడిందో తెలియదు. ఇది తరింపజేయడానికి స్త్రీ సంతానం ఇంకా ఎక్కువగా సహకరిస్తుంది. ఇది తెలుసుకోవాల్సినది ఇక్కడ. అందుకే 9 మంది స్త్రీ సంతానం కలిగిన తర్వాత ఇంకా నివృత్తి మార్గంలోకి వెళ్ళిపోవాలనుకున్నాడు మహానుభావుడు. అందుకని పురుష సంతానం కలిగే వరకు నేను ఇంకా ప్రవృత్తిలో ఉంటాను అనలేదు ఆయన. ఇది కూడా గమనించవలసినది. ఎప్పుడైతే ఆ విధంగా నీకు ముందే చెప్పానుగా, మనకి సత్సంతానం కలిగింది, 9 మంది ఉత్తమ కన్యలు. వీరిని మనం ఉత్తమమైన వారి చేతిలో పెట్టాం. ఎవరి చేతిలో పెట్టారో తర్వాత చెప్పుకుందాం. ఇంకా నేను నువ్వు అనుమతిస్తే నివృత్తి మార్గంలోకి వెళుతున్నాను. అయితే నేను అలా వదిలిపెట్టట్లేదు. నా తపశ్శక్తితో సృష్టించిన విద్యాధర కన్యలు వీళ్ళందరూ నీ బాగోగులు చూసుకుంటూ ఉంటారు. నీకు ముందే చెప్పాను కదా, నేను వెళ్ళొస్తానన్నాడు. అప్పుడు ఆవిడ తల వంచుకుని మాట్లాడుతుందిట. ఈ మాటలు అద్భుతమైన భావాన్ని తెలియజేస్తున్నాయి. సర్వం తద్భగవాన్ మహ్యం ఉపోవాహ ప్రతిశ్రుతం. నువ్వు నాకు వివాహకాలంలో ఇచ్చిన మాట ప్రకారంగానే అన్ని భోగములు సమకూర్చావు, చాలా సంతోషం. ఇప్పుడు వెళతానంటున్నావు, నిన్ను ఆపను గాని ఒక్క కోరిక. ఇంతవరకు ఈ శరీరాన్ని ఇంద్రియాలు సుఖపెట్టడంలోనే గడిపేసేనే తప్ప సత్యమేమిటో తెలుసుకునే ప్రయత్నం చేయలేదు. జ్ఞానం తెలిసిన భర్త లభించాక కూడా నీ ద్వారా నేను జ్ఞానం పొందలేకపోయాను, ఇది నా దురదృష్టం. ఎంత గొప్ప మాట అన్నదో చూడండి ఇక్కడ. భోగాలు నీ ద్వారా పొందాను, కానీ నువ్వు భోగ సమర్థమైన తపస్సే కాదు, జ్ఞానం నీ యొక్క స్వభావం. అటువంటి నీలాంటి పతిని పొంది కూడా నేను జ్ఞానాన్ని పొందలేకపోతే వ్యర్థము. ఎందుకంటే జ్ఞానం పొందినప్పుడే జన్మకి సార్థకత. భోగాలయ్యే జ్ఞానం కావాలి నాకు, కనుక నాకు దయచేసి జ్ఞానాన్ని ఉపదేశించు. జ్ఞానమనగా అసలు స్వస్వరూపమేమిటి, జీవన పరమార్థం ఏమిటి? ఈ ప్రశ్నే లేకుండా ఏళ్ళు గడిచిపోతాయి. కానీ పుణ్యాలు వచ్చేస్తున్నాయి ఆశతో మనం పూజలు చేస్తాం, పునస్కారాలు చేస్తాం, అందులో భాగంగా ప్రవచనాలు వింటాం. కానీ జ్ఞానం గ్రహించాలి, జీవితం తరించాలి, ఈ జన్మకి సార్థకతం చేసుకోవాలని వినేవాళ్ళు ఎంతమంది ఉంటారు? ఏం ఆశ్చర్యపోనక్కర్లేదండి, ఎక్కువ మంది ఉంటే పురాణాలు అబద్ధమైపోతాయి. భగవానుడే చెప్పాడు, మనుష్యానాం సహస్రేషు కశ్చిద్యతతి సిద్ధయే యతతామపి సిద్ధానాం కశ్చిన్మాం వెత్తి తత్వత. ఇంకా మీరు జ్ఞానం అనే విషయం చెప్తున్నారో లేదో మా కళ్ళు మూసుకుపోతున్నాయంటే మూసుకుపోతాయని చెప్పాడు మహానుభావుడు. కళ్ళు హృదయం తెరిచి ఎవరు వింటారయ్యా అంటే వేల కొలదిలో, 1000 మందిలో కాదండి, థౌజండ్స్, వేల కొలదిలో ఒకడికి ప్రయత్నిస్తాడు, ప్రయత్నించిన వేల కొలదిలో ఒకడు పొందుతాడయ్యా అని చెప్పాడు ఇక్కడ. కనుక ఎప్పుడూ అదే. ఒక ఆయన అన్నాడు, ఏమంటే అందరూ వైరాగ్యవంతులు అయిపోతే ఎలా అండి అన్నాడు. ఓ ఋషి గొప్ప సమాధానం చెప్పాడు, అందరూ వైరాగ్యవంతులు కారు నాయన అన్నాడు. ఇక్కడ కారు ఎంత చెప్తే ఒక్కడికి ఏదో కాస్త పుడుతుంది, మళ్ళీ పడిపోతుంది.
వాడు ఎన్నో జన్మలెత్తితే అన్నాడు ఇక్కడ. అంతెందుకండి, ఎందరో చేరిపోతే అందమైన లోకాలు కూడా పాడైపోతాయి కదా. మన స్వర్గలోకం ఎప్పుడు బాగుంటుందా అంటే పుణ్యాత్ములు అంతమంది ఉండరు గనక, వెళ్ళిన పుణ్యాత్ములు కూడా క్షయం అయిపోయి దిగిపోతారు కనుక ఎప్పుడు హాయిగానే ఉంటుందని చెప్పాడు. ఇది పెద్ద రహస్య విషయాలండి, ఆలోచించవలసి. స్వర్గానికి అదైనప్పుడు ఇంక మోక్షం గురించి చెప్పేది ఏముందండి? కోటికొకడు కూడా దొరకడు. అటువంటి వినడం ఎందుకు? వింటూ ఉంటే ఏ జన్మకైనా దొరుకుతుంది. అది తెలుసుకోవాలి ఇక్కడ. లేనప్పుడు ఏమీ లేదు. లేదా పూర్వపుణ్యాలుంటే ఈ జన్మలోనే ఒక్కసారిగా ఏ ప్రేరణ లభించి ముక్తి రావచ్చు. అందుకు వినవలసినది ఇక్కడ. ఇక్కడ తల్లి చెప్తున్న ఒక అత్యద్భుతమైనటువంటి శ్లోకం, గుండెల్లో రాసుకోవాల్సిన శ్లోకం అండి ఇక్కడ. అంటే ఎలా జపం చేయాలండి, ఎన్ని మార్లు కాదు, భావం గ్రహించవలసినది ఇక్కడ. అసలు నిజంగా ఇహ జీవితానికి పరమార్థానికి సమన్వయం చేసినటువంటి అత్యద్భుతమైనటువంటి శ్లోకం. ప్రవృత్తి మార్గంలో ఉంటూ భగవంతుడు కావాలనుకునే వాళ్ళకి కర్దమ ప్రజాపతి దేవహూతి కథ కంటే గొప్ప కథ ఇంకేం లభిస్తుందండి ఇక్కడ. నేహ యత్కర్మ ధర్మాయ న విరాగాయ కల్పతే న తీర్థపద సేవాయై జీవన్నపి మృతో హి సహా. ఈ శ్లోకం దయచేసి జాగ్రత్తగా వినమని ప్రార్థన. నేహ యత్కర్మ ధర్మాయ, మొట్టమొదటిగా చెప్తున్నాడు. మానవుడి పుట్టక ఏదో పని చేస్తాడు కదా, పని చేయకుండా ఎవడుంటాడండి? కానీ ఎవడి కర్మ ధర్మబద్ధము కాదో వాడు బ్రతికున్నా మరణించిన వాడితో సమానము. నెంబర్ 1 పాయింట్. ఒక పాయింట్ ఏమిటి? నేహ యత్కర్మ ధర్మాయ. మరొక్కసారి మళ్ళీ ఆవృతం చేస్తూ ఉన్నాము. ఎవరి కర్మ ధర్మబద్ధము కాదో వాడు జీవన్నపి మృతో హి సహా, వాడు బ్రతుకున్నా మరణించిన వాడితో సమానము అయింది కదా. కనుక మొట్టమొదటి ఏం చేయాలి? ధర్మబద్ధమైన కర్మ చేయాలి. అలా చేస్తూ వెళ్ళడమేనా? కాదుట. రెండవ రహస్యం చెప్తున్నాడు ఇక్కడ. నా విరాగాయ కల్పతే, ఎవడి యొక్క ధర్మము వైరాగ్యాన్ని కలిగించదో వాడు బ్రతుకున్నా మరణించిన వాడితో సమానము. ఇది రెండవ స్టెప్ అండి. ఇక్కడ ఒక రహస్యం ఉంది. ధర్మబద్ధమైన కర్మతో, ధర్మబద్ధంగా సంపాదించిన సంపాదనతో జీవించే వాడికే ఎప్పటికైనా వైరాగ్యం వస్తుంది అని అద్భుతమైన భావం.